Hi friends, welcome to my channel Rkkumar farm's. Friends, ఈ వీడియోలో వచ్చేసి నేను మనకు రీసెంట్గా కస్టమర్ రావడం జరుగుతుంది మన ఫామ్కి. వచ్చి వాళ్ళ రిలేటివ్స్లో ఒక అతను అయితే ఇలాగే జాతి కోళ్ళ పెంపకం అనేది చేస్తున్నాడంట. సో చేస్తుంటే అతను సెక్యూరిటీ పర్పస్గా డాగ్స్ అనే అనేటివి తీసుకురావడం జరిగింది. అవి కొన్ని రోజుల తర్వాత వాళ్ళ ఫామ్లో కోళ్ళని అవి తినేయడం జరిగిందంట. ఒక్కొక్కటి వాళ్ళు కనుక్కునే లోపల చాలా అయితే నష్టపోయారనమాట. అలాగే అవి పెట్టిన ఎగ్స్ కానీ చిక్స్ కానీ వాళ్ళకి తెలియకుండా అవే అనేది అటాక్ చేసి తినేయడం అనేది జరిగింది. సో వాళ్ళు మన ఫామ్కి వచ్చి మన డాగ్స్ని చూసి, అన్న వీ వీటిని మీరు ఎలా హ్యాండిల్ చేశారు, అలాగే వీటి మీద కూడా ఒక వీడియో తిన్నా, కొత్తగా ఎవరైతే వస్తున్నారు కదా మనలాంటి యూత్ వాళ్ళు కూడా చాలా అయితే తెలియక నష్టపోతున్నారు అనే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సో అందుకని అయితే నేను మన డాగ్స్ అయితే రెండు ఉన్నాయన్నమాట. ఒకటి రెండు కూడా డాబర్ మ్యాన్సే. సో ఆల్రెడీ ఒకటైతే ట్రైనింగ్ అనేది కంప్లీట్ అయ్యింది. ఇంకోటైతే ప్రజెంట్ ఒక సిక్స్ మంత్స్ ఫ్రెండ్స్, దానికైతే ఇంకా ట్రైనింగ్ అనేటివి ఇవ్వలేదన్నమాట. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ఇది ఫ్రెండ్స్, ఈ ట్రైనింగ్ అంటే ఏదో పెద్ద అనుకోవద్దు ఫ్రెండ్స్, చాలా సింపుల్. అసలు మూడే మూడు పాయింట్లు మనకు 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 కావాల్సింది ఈ ఫీల్డ్లో కుక్కలు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే డాగ్స్ మనం తెచ్చిన పర్పస్కి ఉపయోగపడకపోయినా పర్లేదు కానీ నష్టం అయితే జరగకూడదు. వాటి వల్ల మనకు లాభం రాకపోయినా పర్లేదు కానీ వాటి వల్ల మనకు నష్టం అనేది రాకూడదు. అంటే లాభం అంటే ఏంటంటే మనం వాటిని తెచ్చుకునేది ఎందుకంటే సెక్యూరిటీ పర్పస్. అంటే దొంగలు ఎవరైనా వచ్చినా, లేకపోతే ఇతర జీ పాములు అటువంటివి వచ్చినా, లేకపోతే కోళ్ళని అటాక్ చేసే జంతువులు ఇంకేమన్నా వచ్చినా, లేకపోతే ఇతర డాగులు ఏమన్నా వచ్చినా, వేరే డాగ్స్ ఏమన్నా వచ్చినా వాటి నుంచి కో కో కుక్ అవతల వాటి నుంచి మన కోళ్ళని రక్షించి పడే దానికి మనం కుక్కని అనేది తీసుకురావడం జరిగింది. సో అలా చేయకపోయినా పర్లేదు కానీ ఇవే అయితే డ్యామేజ్ అయితే చేయకూడదు అనమాట. మనం తెచ్చినటువే మన కోళ్ళని, మన గుడ్లని, అలాగే మన కోడి పిల్లల్ని తినేసేది అనేది చేయకూడదు. అదొక పాయింట్. అది చేయకుండా ఉండాలంటే మనం ఏమేం చేయాలా, కుక్కకి ఇచ్చే ట్రైనింగ్ ఎలా ఉండాలి దాని గురించి కూడా ఒకటి చెప్తాను. సెకండ్ పాయింట్ ఏంటంటే కుక్క అనేది ఎక్కువ కట్టేసి ఉంచకూడదు ఫ్రెండ్స్. మన కంట్రోల్ అనేది ఉండాలన్నమాట. చాలా ఫ్రీగా అయితే దాని కాడ మన కాడ అనేటివి ఉండించుకోవాలన్నమాట. అంటే మన కాడ అయితే చాలా ఫ్రెండ్లీగా అయితే ఉండాలన్నమాట. డాగ్ అనేది ఎప్పుడు కట్టేసి అయితే హార్డ్గా అయితే ఉండ ఉంచకూడదు. ఇది సెకండ్ పాయింట్. మూడో పాయింట్ ఏంటంటే మనం అలర్ట్ అయి అలర్ట్ చేయాలన్నప్పుడు కుక్క అయితే ఖచ్చితంగా అరవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏమన్నా మనకు ఒక కుక్కకి కనబడని జంతువు ఏదైనా మనకు కనబడి ఒక పాము అనుకోండి ఫ్రెండ్స్, మనకు కనబడింది కుక్కకి కనబడలేదు, మనం ఖచ్చితంగా దాన్ని దాని మీద అరిపియాలన్నమాట.
సో మనం మనం చెప్పినప్పుడు అది ఖచ్చితంగా సౌండ్ అనేది చేయాలి. ఇలా ఈ మూడు కానీ చేసినట్లయితే కుక్క అనేది మనకు చాలా అయితే బాగా అయితే యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఇక్కడ మనకు ఆల్రెడీ ట్రైనింగ్ అయిన జూలీని అయితే చూపిస్తాను ఏ విధంగా చేస్తుందో. సెకండ్ అలాగే ఇంకోటి ఉంది ఫ్రెండ్స్, దాని పేరు హైనా అనమాట. సో అదైతే దా మీరు ఎలా ట్రైనింగ్ ఇవ్వాలో నేను చెప్తాను, అలాగైతే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు జూలీ కాడికి వస్తే ఇదే ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెండ్స్ మనం డాగ్స్కి ట్రైనింగ్ ఇస్తున్నామంటే ఖచ్చితంగా దానికి ఇష్టమైన ఫుడ్ అనేటివి మన దగ్గర అయితే ఉండాలన్నమాట. ఆ ఫుడ్తోనే మనం దాన్ని అయితే ట్రైన్ అయితే చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన జూలీ ఉంది కదా, దీనికైతే పెడిగ్రీ అయితే వాడుతున్నాను నేను మామూలుగా ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు. మనం ఎస్ are no అనేది అయితే దానికి కంపల్సరీగా అయితే నేర్పించాలన్నమాట. మనం చేసింది చెప్తుంటే ఎస్ అనేది చాలా అయితే చాలా అయితే దానికి ఇష్టంగా అంటే చాలా ఎస్ అన్నట్టు చెప్పాలన్నమాట. అది ఒకవేళ రాంగ్ చేస్తుంటే నో అని కొద్దిగా హార్డ్గా చెప్పాలన్నమాట. నో నో ఆ రెండు కానీ నేర్పిస్తే కుక్క అనేది ఆ రెండు వర్డ్స్ మీదే కుక్క అనేది చాలా బాగా అయితే పర్ఫార్మెన్స్ చేస్తుంది మనం చెప్పినట్టు. ఇప్పుడు ఇది ఉంది కదా డాగు మాది జూలీ, ఇక్కడ ఎగ్ అనేది ఇక్కడ పెట్టాను ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇది ఆల్రెడీ ట్రైనింగ్ అయ్యే ఉంది. ఎగ్ అనేది దాన్ని తినకూడదని దానికి తెలుసు. సో దాని మూతికాడ పెడుతున్న కూడా చూడండి పక్క తిప్పుతుంది. సో అటు తిప్పినప్పుడు మనం గుడ్ గుడ్ అరే ఎస్ అనేసి వాటికి అనేది పెడిగ్రీ అంటే ఇష్టమైన ఫుడ్ అనేది పెట్టాలన్నమాట. అటు పెట్టినప్పుడు సో అనుకుంటుంది అది, నేను ఇది తినకూడదు అందుకని మన ఓనర్ మనల్ని బాగా చూసుకుంటున్నాడు అని. ఒకవేళ అది తినడానికి ట్రై చేసినప్పుడు నో అని చెప్పాలి ఫ్రెండ్స్, అంతేగాని కొట్టకూడదు అలాంటివి చేయకూడదు అనమాట. నో ఒక టూ త్రీ టైమ్స్ చెప్తే దానికి అర్థమవుతుంది. అలాగే మనం కంటిన్యూ చేస్తే డే బై డే దానికి మంచి రిజల్ట్ అనేది మనకు చూపిస్తుంది అనమాట. ఇది సింపుల్ ఫ్రెండ్స్, చాలా సింపుల్. అలాగే కోడి పిల్లను కానీ బాగా అంటే దాని దగ్గరగా ఒక దాన్ని బాగా మనకు అలవాటు అయ్యేదాకా దాని దగ్గర కోడి పిల్లల దగ్గర కోళ్ళ దగ్గర బాగా తిప్పాలన్నమాట. మనం కూడా చాలా జాగ్రత్తగా దాని పక్కనే ఉండి సో ఇలా చేసినప్పుడైతే ఇది ఇది చాలా ఈజీ ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై ట్రై అయితే చేయండి. దాని ఎగ్ అనేది ఒక చేతిలో పెట్టుకోండి, అలాగే పెడిగ్రీ అనేది ఇంకో చేతిలో పెట్టుకోండి. మనం ఎగ్ చూపించినప్పుడు అది తినడానికి వస్తుంటే మటుకు ఖచ్చితంగా నో అనేది చెప్పండి. అలాగే ఒకవేళ తినకుండా మూతి పక్క తిప్పిందంటే ఎస్ అని మనం డైరెక్ట్ ఫుడ్ అనేది దానికి ఇవ్వడం జరుగుతుంది పెడిగ్రీ. ఇదే ఫ్రెండ్స్, ఇదైతే చాలా జాగ్రత్తగా అయితే చేయండి. సెకండ్ పాయింట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఈ సెకండ్ పాయింట్ వచ్చేసి కుక్కని అంటే కుక్క అనేది మనం ఫ్రీగా అయితే వదిలేయాలన్నమాట. ఎక్కువసేపు ఒక రెండు మూడు కుక్కలున్నా ఇబ్బంది లేదండి, ఎప్పుడు అది తిరుగులాడుతూనే ఉంటాయి, వాటి వల్ల మనకు నష్టమే ఉండదన్నమాట చిన్నపాటి ట్రైనింగ్ ఇస్తుంటే. సో వదిలేసి అవి మొత్తం కోళ్ళలో తిరుగుతూ ఉండాలన్నమాట.
సో ఇదనమాట సెకండ్ అనేది. దాని ఇంకొక విషయం ఏంటంటే ఫుడ్ కూడా ఎక్కువ ఇవ్వకూడదు ఫ్రెండ్స్ కుక్కకి. అంటే నార్మల్ ఫుడ్ ఫుడ్ కూడా ఎక్కువ ఇవ్వకూడదు. మార్నింగ్ వన్ టైమ్స్ అంటే ఎక్కువ సార్లు ఇవ్వకూడదు అనమాట. ఈవినింగ్ వన్ టైమ్స్ అంతే ఫ్రెండ్స్. మళ్ళీ నైట్ అలాగే పెట్టకూడదు అనమాట ఈ కోళ్ళ ఫామ్లో ఉండే కుక్కలకైతే ఫీడ్ అయితే. సో ఇది ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ పాయింట్, థర్డ్ పాయింట్ వచ్చేసి మనం చెప్పిన వెంటనే అది అలర్ట్గా అయితే ఉండాలండి ఫ్రెండ్స్. అది మనం చెప్పిన వెంటనే అది అలర్ట్ అయిపోవాలన్నమాట. దానికి నేను ఉపయోగించే వర్డ్ ఏంటంటే స్పీక్. స్పీక్ అనగానే అది అరవాలన్నమాట. నేను స్పీక్ అనగానే ఖచ్చితంగా అది అరవాలా, మనం చెప్పిన వెంటనే అది చేయాలన్నమాట. దాని ఆల్రెడీ మనం స్పీక్ అంటే అది అరవాలంటే మనం ఏం చేయాలంటే మామూలుగా ఆ డాగ్ అనేటి కట్టేసిన తర్వాత దాని దాని దగ్గరగా దానికి ఇష్టమైన ఫుడ్ ఎత్తుకొని పోవాలి ఫ్రెండ్స్. ఎత్తుకొని పోయి ఉంటే ఫస్ట్ ట్రైనింగ్ లేని కుక్క ఏందని చేస్తే సౌండ్ అయితే చేస్తుంది అనమాట. కంపల్సరీగా అయితే సౌండ్ అనేది చేస్తుంది. ఆ సౌండ్ చేసినప్పుడు ఎస్ అనేసి దానికి దేనికైనా ఎస్ are no friends, ఇదైతే గుర్తుపెట్టుకోండి ఈ టూ వర్డ్స్. ఎస్ అని చెప్ప ఒక టూ టైమ్స్ చెప్పాలి ఫ్రెండ్స్. అంతేగాని స్పీక్ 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 అని ఊరికే దాన్ని అట్టా అంటే కన్ఫ్యూజ్ అయితే చేయకూడదు అనమాట. ఎస్ ఎస్ అనేదే ఎక్కువ నేర్పించాలి. అది బాగా అలవాటు అయిన తర్వాత అది అట్టే అరుస్తూ ఉన్నప్పుడు ఎస్ అని దానికి ఒక్కొక్క రొంత ఫుడ్ అనేది పెట్టాలన్నమాట. అది మళ్ళీ అరిసినప్పుడు మళ్ళీ ఎస్ అని పెట్టాలా, ఇక్కడ మళ్ళీ అరిసినప్పుడు మళ్ళీ ఎస్ అని పెట్టాలా. అట్ట మనం స్పీక్ అనేది వర్డ్ అనేది మళ్ళీ కంటిన్యూ చేసుకుంటూ పోవాలి. స్పీక్ అనగానే మళ్ళీ అది షౌట్ అనేది చేస్తుంది, మళ్ళీ ఎస్ అని ఫుడ్ అనేది ఇవ్వాలన్నమాట. అట్లాగే కంటిన్యూగా చేసుకుంటూ ఉంటే చాలా అయితే మంచి రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. అలాగే ఎవరైనా వచ్చినప్పుడు మనం అరవాలన్నప్పుడు స్పీక్ అనేది వర్డ్ అనేది యూజ్ చేస్తూ ఉంటే అది అవతల వాళ్ళ మీద కూడా అరుస్తుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ ఖచ్చితంగా మన కుక్కలు అనేది బాగా ఆల్రెడీ జూలియన్ అయితే బాగా ట్రైనింగ్ అయితే అయిపోయి ఉంది. సో ఇంకోటి కూడా ఇప్పుడిప్పుడే ట్రైన్ అయితే అవుతుంది. సో ఇది కూడా మీకు చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఇదే ఫ్రెండ్స్ హైనా. ఇక్కడ చూడండి హైనా, దీనికి ఫుడ్ ఇస్తున్న లోపల చాలా యాక్టివ్గా ఉందన్నమాట. ఒకసారి ఈ డాబర్ మ్యాన్ అనేవి చాలా యాక్టివ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి సిక్స్ మంత్స్ అంతేను, సెవెన్ మంత్స్ స్టార్ట్ అయ్యింది అంతేను, సిక్స్ మంత్స్ కంప్లీట్ అయ్యి. ఇది ఇది చూడండి ఆల్రెడీ దీనికి సిట్ డౌన్ అనేది నేర్పించున్నాను స్పీక్ దాకా. ఎగ్ కూడా చూడండి నేను జస్ట్ టూ టైమ్స్ చెప్పినాను ఫ్రెండ్స్ అంతేను. మనం కరెక్ట్గా ఇవ్వాలన్నమాట ఏవైనా వర్డ్స్ ఎస్ are no అని. అవి ఫస్ట్ టైం అయితే మన హైనా అనేది నోట్లో పెట్టుకునింది అన్నమాట ఎగ్, అంటే టేస్ట్ చేస్తుంది. సో ఖచ్చితంగా అయితే నో అని గట్టిగా చెప్పడం వల్ల అప్పటి నుంచి అయితే అది అసలు ఎగ్ జోలికే పోవట్లేదు. సో ఇట్ట కంటి ఒకేసారి చెప్పి ఆపేయకూడదు ఫ్రెండ్స్, ఇటు కంటిన్యూగా చెప్పుకుంటా పోవాలన్నమాట. మనం అంటే అవి మనం ఫ్రీగా ఉన్నప్పుడల్లా వాటికి ఇలాగా చెప్తా ఉంటే ఇంకా బాగా అనేటివి ట్రైన్ అయితే అవుతాయన్నమాట.
మన జ హైనా కూడా కూడా చూడండి, స్పీక్ అనగానే ఎట్లా అరుస్తుందో. సో మనం స్పీకర్ అరవాలంటే దూరంగా మామూలు కుక్కని కట్టేసిన తర్వాత దానికి కొద్దిగా దూరంగా వచ్చి మనం ఇష్టమైన ఫుడ్ని దానికి చూపిస్తూ ఉండాలి. అప్పుడే అది అరుస్తుంది. అది అరిసినప్పుడు యాస్ యాస్ అని మనం ఫుడ్ ఇస్తూ ఉండాలి. ఫుడ్ ఇచ్చినప్పుడు అది ఇంకా మనకు అది ఇంకా అరవాలేమో అని దానికి అర్థమయ్యి మళ్ళీ ఇంకా అరుస్తూ ఉంటుంది. ఆ అరిసినప్పుడు మనం వర్డ్ అనేటివి యూజ్ చేయాలి. స్పీక్ అనేప్పుడు అది షౌట్ చేసినప్పుడు మళ్ళీ మనం ఫుడ్ అనేది ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇదో ఇలా ఇవ్వడం వల్ల అయితే మన కుక్కలు అనేటివి చాలా బాగా అయితే గార్డింగ్ అయితే చేస్తాయి ఫ్రెండ్స్. అలాగే ఖచ్చితంగా అయితే కోళ్ళ మధ్యలో అయితే కుక్క అనేది తిరగాలి ఫ్రెండ్స్. అంతేగాని ఎడంగా కట్టేసి ఎప్పుడు కట్టేసి ఉంచడం, అలాగే మనం కుక్కని అంటే ప్రేమగా చూసుకోకపోవడం, ఇలా చేసినప్పుడు అయితే ఖచ్చితంగా అయితే అవి అటాక్ అనేటివి చేస్తుంది ఫ్రెండ్స్. అవి ఇప్పుడు పెద్ద పెద్ద కోళ్ళని తినేసిందంటే కనుక్కోవచ్చు, కానీ చిన్నపిల్లల్ని అలాగే గుడ్లు తినేసింది అయితే చాలా రోజులకు కానీ మనం కనుక్కోలేము అనమాట. ఒకవేళ పగిలిపోయి ఉన్నా కూడా అది ఏదో అదే తొక్కేసిందని అయితే మనం అనుకుంటున్నాం, కానీ ఇదైతే చంపేసింది అయితే మనం అయితే అనుకోమన్నమాట, ఏదో మనం కళ్ళారా చూసేదాకా. సో అలా ఉండకూడదనే నేను ఈ వీడియో తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మన కుక్కను ఆల్రెడీ జూలీని నేను అటాక్ అంటే అలర్ట్ చేశాను చూడండి ఫ్రెండ్స్. ఆల్రెడీ మొత్తం చెక్ చేస్తుంది అది. సో అంటే ఏంటంటే నేను ఆల్రెడీ కంప్లీట్ అయ్యింది ఈ ట్రైనింగ్, అందుకే నేను ఇది ఇంత బాగా చేస్తుంది. అంటే అంటే మనం చెప్పుకుంటా పోతా ఉంటే దానికి ఇంకా ఎస్ are no ఆ రెండు కానీ దానికి బాగా అర్థమయ్యి మనం ఇంక ఏ వర్డ్స్ అయినా ఫుడ్ ద్వారా మనం నేర్పించవచ్చు ఫ్రెండ్స్. ఇంకెలాగైనా నేర్పించవచ్చు. ఇలా కూడా మీ కుక్కల్ని ట్రైనింగ్ చేసుకోనండి, చాలా బాగా అయితే మంచి పర్ఫార్మెన్స్ అయితే చేస్తాయన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరికొన్ని మీకు ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే నేను వీడియో చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఎవరెవరైతే ఈ జాతి కోళ్ళ పెంపకంలోకి కొత్తగా యూత్ ఎవరైతే వస్తామనుకుంటున్నారో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నన్నైతే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thank you friends.